నమస్కారం వచ్చింది అవకాశం మంచి మాట అనుకుందాం ఎస్ ఎప్పుడు ఈ మాట అనుకోవడానికి నేను రెడీగా ఉంటాను ఎప్పుడెప్పుడు అంటే ఒకటి మహేష్ బాబు గారి సినిమా వచ్చినప్పుడు రెండు శ్రీకాంత్ అడ్డాల గారి డైరెక్షన్లో వచ్చినప్పుడు మూడు పివీపీ గారి ప్రొడక్షన్లో వచ్చినప్పుడు ఈ మూడు కలిసినప్పుడు ఎలా ఉంటుందో తెలుసా అండి అచ్చు ఆ శ్రీవారి బ్రహ్మోత్సవం అలా ఉంటుంది సో ముందుగా మా బ్రహ్మోత్సవం అందరికీ నమస్కారం సో ముఖ్యంగా బ్రహ్మోత్సవం అనగానే ఒక తెలుగు ఫీలింగ్ అంటే స్వామివారు అందరికీ మన వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అనే తెలుసు ఆ తర్వాత బ్రహ్మోత్సవం పేరు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక పాజిటివ్ వైబ్స్ సో మహేష్ బాబు గారు ఎప్పుడు ఇంటర్వ్యూలో చాలా చెప్తూ ఉంటారు వెన్ ఆల్ పాజిటివ్ థింగ్స్ ఒక దగ్గరికి వస్తే ఆ వైబ్స్ మనకు తెలిసిపోతూ ఉంటాయని కూడా అంటూ ఉంటారు సో మాకు యాజ్ అ వ్యూవర్ యాజ్ అ గా ఐ ఫెల్ట్ దాట్ బ్రహ్మోత్సవం ఆడియో రిలీజ్ దగ్గర నుంచి ఇవాళ దాకా సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందని ఒక ఎక్సైట్మెంట్తో స్టార్ట్ అయింది సో శ్రీకాంత్ గారు మీ నుంచి మొదలదాం మీ ఇద్దరి కాంబినేషన్ ఆల్రెడీ సినిమా వచ్చింది అందరికీ తెలిసి ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాని మళ్ళీ మా మహేష్ బాబు గారిని అప్రోచ్ అవ్వడానికి రీజన్ ఏమిటి కాదండి అంటే నాకు సీతం ఇట్ల తర్వాత సరే ఇచ్చారండి అవకాశం రెండోసారి కథ రాసుకో అని చెప్పేసి అప్పటి నుంచి ఇంకా అలా చేసుకుని అది ఎప్పుడైంది అప్పుడు చెప్పారు ఈ సెట్ లో ఇంకొక చిన్నపిల్లాడు యాడ్ అయ్యాడు పివిపి గారు యంగ్ అట్ హార్ట్ మీరు ఆడియో లాంచ్ లో కూడా యూ సెట్ దట్ ఆయన ప్రతి సీన్ చూసి బాగా ఎక్సైట్ అయిపోతారు హ్యాపీగా ఫీల్ అవుతారు సార్ మరి ఇద్దరు చాలా మిత భాషలు యు ఆర్ వెరీ యునో హ్యాపీనింగ్ ఎక్కడికి వెళ్ళినా కూడా గలగల గలగల మాట్లాడుతూ ఉంటారు వాళ్ళిద్దరితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఈయన మిత భాష ఫస్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్ విజయదశమి రోజు నా కష్ట చెప్పారు ఇన్స్టంట్ పర్సనల్ కరెక్ట్ వన్ యూ ఆల్స్ మూవీ చూసిన మీకు అర్థమవుతుంది కోసం మహేష్ గారితో ప్రాబ్లం ఏంటంటే నాకు చాలా ప్రైడ్ ఉండేది నేను ఇరవై నాలుగు గంటలు ఇరవై గంటలు పద్దెనిమిది గంటలు పని గురించి ఆలోచిస్తానని ఆయన చూసినాక ఐ వాస్ హంబుల్డ్ ఆయనకి ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటల సినిమాని ఈ బ్రీత్ సినిమా ఈ లివ్ సినిమా ప్యాషన్ హార్డ్ వర్క్ చూస్తే ఇట్ ఇస్ ఇన్స్పైరింగ్ అండ్ దిస్ ఇస్ ద ఫస్ట్ సినిమా ఇన్ మై కెరియర్ వేర్ ఎంటైర్థింగ్ ఐ వాస్ దేర్ ఐ ఫాలో ఇట్ అప్ ఫ్రమ్ స్క్రిప్ట్ దగ్గర నుంచి రిలీజ్ వరకు బికాస్ ఇట్ సో మచ్ మీకు ఎప్పుడైనా అనిపించిందా అంటే మహేష్ బాబు గారు లాంటి ఒక హీరోని ఆల్రెడీ సీతం వాకిట్లో చాలా స్మూత్గా సెన్సిటివ్గా తీసుకుని వెళ్ళారు ఇందులో మళ్ళీ అలాగే చూపిస్తే ఎలా ఉంటుంది అని అలాగే కాదు కదండి కదా చూపించు అంటే ఏమేదండి శ్రీకాంత్ గారు ఎప్పుడు అలా ఎప్పుడు ఆలోచించరు సో ఆయన అంటే అందుకే నాకు అంత ఇష్టం ఇలాంటి క్యారెక్టర్ దొరకడం చాలా అదృష్టం బేసిక్గా మన లైఫ్లో ఇన్సిడెంట్స్ ఇవన్నీ మనకి తెలుస్తూ ఉంటుంది మన లైఫ్లో స్ట్రగుల్ మన లైఫ్లో ఏంటని అవన్నీ ఆయన సినిమాలో పెద్దగా కథ అంటే ఐ కాంట్ ఎక్స్ప్లెయిన్ ఇట్ మార్కెట్ మార్కెట్లో కథ ఏంటని నన్ను చెప్పమంటే నేను చెప్పలేను మీకు అది ఒక ఇన్సిడెంట్స్ లాగా ఉంటాయి అనమాట అదే బ్రహ్మోత్సవం కూడా సో ఐ రియలీ ఎంజాయ్డ్ ద ప్రాసెస్ కి చెప్పులు తోడడం అనేది చాలా ఇంపార్టెంట్ మా సినిమాలో అది ఫస్ట్ లుక్ రిలీస్ చేద్దాం అన్నారు అనగా నాకు చాలా బాగా అనిపించింది ఎందుకంటే దానికి మించిన ఇమోషన్ ఉండదండి సో ఆయన కనెక్షన్ ఏంటంటే దేవుడి పాదాలకు కూడా మనం టేకింగ్ ద బ్లెస్సింగ్స్ అని ఇప్పుడు మీ జోన్ మొత్తం మారిపోయింది అంటే మన శ్రీకాంత్ గారి సినిమాలు అన్ని కూడా బాగా తెలుగు నేటివిటీ ఒక సెంటిమెంట్ అని బయట ఒకటి అనుకుంటూ ఉన్నారు జయసుధ గారు రావు రమేష్ గారు వీళ్ళందరూ అంటే ఈ సినిమాలో చాలా మంది యాక్ట్ చేశారు రేవతి గారు షాయచేషి గారు చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంది ఫ్రేమ్ లో వంద మంది ఉంటారు కదండి ఉంటారా అదే ఫస్ట్ డే సంగీత్ సాంగ్ షూట్ అందుకని శ్రీకాంత్ గారు వచ్చారు పదిన్నరకి నాకు ఎప్పుడు షూటింగ్ ముందు ఆయన నన్ను కలుస్తారు ఇప్పుడు సీన్ ఏంటి ఏం చేయబోతున్నాయి ఏంటని ఆయన ఫస్ట్ రాగానే చాలామంది ఉన్నారండి బయట ఏం పర్లేదు అని నేనే సెట్లో ఒకసారి కంగారు పడ్డాను అంటే అంటే ముందు అనుకున్నాం బట్ వన్స్ యూ సీ ద టెన్ పర్సన్ సత్యరాజు గారు జయసుధ గారు రేవతి గారు పెద్ద పెద్ద యాక్టర్లు అందరూ ఇరవై మంది ఇరవై ఐదు మంది సో ఒక షార్ట్ చేసేస్తాం సడన్ ఇప్పుడు నేను ఏమైనా డిస్కస్ చేయాలంటే వాళ్ళు ఏమైనా అనుకుంటారా అది ఉండింది అనమాట ఫస్ట్ టూ త్రీ డేస్ బట్ అసలు ఐ వాంట్ థ్యాంక్ ఎంటైర్ కాస్ట్ ఉంది అంత సీనియర్ యాక్టర్స్ అవి ఉండి కూడా మేము డిస్కస్ చేసేటప్పుడు మా డౌట్ అసలు ఏమి ఒక కంప్లైంట్ కూడా లేదు అండ్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత చాలా కంఫర్టబుల్ కంఫర్టబుల్గా ఫీల్ అయ్యి అందరితో హ్యాట్ దెన్ సో పీవీపీ గారు మామూలుగా ఒక స్టార్ని హ్యాండిల్ చేయడమే చాలా కష్టం వాళ్ళని ఒప్పించి వాళ్ళని ఒప్పించకుండా ఒప్పించడం అనేది చాలా ముఖ్యమైన విషయం అలాంటిది ఇంతమంది స్టార్స్ ని మా బంగారాన్ని అందరినీ కలిపి చేయడం హౌ ఎలా చేశారండి మీరు ఆయన హీస్ వెరీ పేషెంట్ వెరీ వెరీ పేషెంట్ ఇంతమంది యాక్టర్స్ కూడా ఆయన రీజన్ అండి ముందు మేము అన్నాక ఎందుకు వాళ్ళని పెడదాం ఎందుకు వేలు పెడదాం అది ఒక చిన్న యాక్చువల్ గా ఇప్పుడు సాంగ్ లో కానీ ఏమన్నా ఇలా జరిగిన పెద్ద సెట్ చేద్దాం విజువల్ గా ఇలా ఉండాలి తరణి గారు వీళ్ళందరిని పెట్టింది ఆయనే ఈ వాంటెడ్ ఇస్ ప్రొడక్షన్ టు లుక్ వెరీ గ్రాండ్ సో ఇన్ని ఇవ్వటం అనేది నిజంగా విఆర్ వెరీ వెరీ హ్యాపీ అండి ఎప్పుడు ఒక కంటెంట్ అయినా శ్రీమంతులు లాంటి సినిమా తర్వాత ఓకే అది అలా ఆడింది సో ఇప్పుడు మనం అది కూడా పెడదాం ఇది కూడా పెడతాం నేను నా ఎక్స్పీరియన్స్ చాలా మందిని చూశాను బట్ అది ఏమీ లేకుండా జెన్యున్ గా నమ్మి కంటెంట్ చాలా బాగుంటుందని సో ఈ వాజ్ అండ్ షూటింగ్ మొత్తం విజయవాడలో జరిగిందని మేము వింటివి అంటే విజయవాడ బ్యాక్ డ్రాప్ అండి చాలా కష్టం విత్ సీజీ టు క్రియేట్ మీకు మిక్కి గారు మీరు అన్నారు నేను మనిషిని అయితే ఉంది కనెక్షన్ అని అన్నారు సినిమాలో పాటలు అద్భుతం సో ఇందులో అధరం మధురం సంగీతం నేర్చుకున్నప్పుడు మేము ఏంటంటే ఇలాంటి పాటలు విన్నప్పుడు రాముడి కీర్తిస్తాం నా కళ్ళు మూసుకోంగానే ఐ స్వేర్ మహేష్ బాబు గారు కనబడుతున్నారు అంతా చక్కగా కంపోజిషన్ జరిగింది సో ఈ పాటలు అంటే మీరు ఎలా కంపోజ్ చేయమని చెప్పారు ఎలా జరిగింది అన్ని సింగిల్ టేక్ లో ఒకటి అక్కటక అయిపోయాయా అలా కాదండి ఒకటి రెండు సార్లు జరుగుతాయి కదండి మామూలుగా చాలా టైం ఇప్పుడు మధురం సాంగ్ ను రెండు ఫోమల్ గా లిక్ రైటర్స్ పిలిచి రాయిస్తారు బ్రహ్మోత్సవం సాంగ్ గారు ఆల్మోస్ట్ ఒక ఫోర్ తీసుకున్నారు ఈ రెండు ఓల్డ్ బుక్స్ అక్కడ తీసుకొచ్చి దాంట్లో నుంచి నా బాగ గుర్త నాయుడు మొత్తం పెద్ద పాట పారాగ్రాఫ్ లు షార్ట్ చేసి దాని ట్యూన్ కింద కట్టించి అవి సర్క్యులేషన్ కూడా లేవు ఆ లిరిక్స్ అవన్నీ ఓల్డ్ లిరిక్స్ తీసుకొచ్చి దాన్ని తీసుకొచ్చి అంత కంప్లీట్లీ హిస్ విషన్ ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు చాలా డిఫరెంట్ గా అంటే ఒక కొత్త ఇంపాక్ట్ వదులుతుంది సో యాజ్ అక్టర్ గా మీరు ఈ సినిమాకి ఎలా మిమ్మల్ని మీరు ఎలాంటి ట్యూబ్ లో వేసుకున్నారు అంటే అదే అండి ఫస్ట్ టూ త్రీ డేస్ కొంచెం ఎప్పుడు పట్టుదండి బట్ ఈ ఈసారి ఏంటంటే శ్రీకాంత్ గారు నాకు స్టోరీ చెప్తున్నప్పుడల్లా ప్రతి రెండు సార్లు సీన్ అయిపోయినాక ఈ అబ్బాయి ఈ కుర్రోడు ఈ అబ్బాయి ఈ కుర్రోడు ఈ అబ్బాయి ఈ కుర్రోడు సినిమా తర్వాత అంటే నాకు అర్థం ఏంటంటే ఇట్స్ వెరీ యంగ్ క్యారెక్టర్ అండి నేను ఎప్పుడు ప్లే చేయలే ఇప్పుడు పదహారు ఏళ్ళు నా కెరియర్ తర్వాత ఇప్పుడు కుర్రాడు అంటే అబ్బాయి అది చిన్న ఒక ఇదండి బట్ ఇట్స్ అ వెరీ ప్యూర్ ఫిల్మ్ ఒక లవ్ స్టోరీ నేను ఎప్పుడు లవ్ స్టోరీ ఇదే ఐ థింక్ ప్రాబ్లమ్ టైం ఇన్ మై కెరియర్ అండ్ అంటే జెన్యున్ లవ్ స్టోరీ ఇట్స్ విత్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అండ్ కథలు ఎప్పుడు అదే లో సిచువేషన్స్ లాగా ఉంటాయి అంటే మేము జనరల్గా మేము చూడగానే మాకు ఏమనిపించింది అది ఒక పెద్ద ఫ్యామిలీ సినిమా ఎక్కువ అలాగే ఉంటుంది అనుకున్నాం బట్ మీరు చెప్పగానే లవ్ స్టోరీ ఫ్యామిలీ అందరూ మా టార్గెట్ ఆడియన్స్ అదే యూత్ అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ అండి రేవతి గారు ఎక్కడో ఉన్నారు మర్చిపోయారు చాలా మంది ఆవిడ ఎలా మళ్ళీ తీసుకొచ్చారు అసలు గుర్తులేని ఆర్టిస్ట్లు అందరూ మళ్ళీ తీసుకొచ్చారు వెరీ టాలెంటెడ్ చాలా మంది కోసం చూస్తా ఉంటే పీవీ గారు చెప్పారండి రావితి గారు బాగుంటే సరే ఈ సినిమాలో లొకేషన్స్ ఇవన్నీ కూడా చాలా స్పెసిఫిక్ గా చాలా జాగ్రత్తగా చేశారు సో ఒక వ్యూవర్ ఏ వ్యూ తో సినిమా చూడాలనుకున్నారు ఒక సెలబ్రేషన్ అండి ఉత్సవంలా ఉండాలి ఈ కథ ప్రకారం అనుకున్నాను అండి దాన్ని అక్కడికి కానీ తోటతరణ గారు కానీ రత్న గారు కానీ అనుకున్న దానికి లుక్ తీసుకురావాలి వాళ్ళిద్దరు చాలా

ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమాలో చేసిన వాళ్ళందరూ కూడా చాలా స్వీట్ చాలా కష్టపడి ఇది మన ఫ్యామిలీ అనుకొని చేసిన సినిమా ఇది అయితే వీళ్ళందరికీ అమ్మ ఎవరు అని అడగంగానే గుర్తొచ్చారు మాకు ఎందుకంటే అమ్మ అడగంగానే అన్నం పెడుతుంది అమ్మ అడగంగానే చెక్కులు ఇస్తుంది అంటే ఈ సినిమా శ్రీకాంత్ గారు ఎప్పుడు ఆయన మాటలు చాలా ఇష్టం బేసిక్ గా ఆయన చెప్పే విధానం ఆయనకి ఒక బేసిక్ క్లారిటీ ఉంటదండి మంచోళ్ళు ఉంటారు చాలా మంచోళ్ళు ఉంటారు చెడ్డోళ్ళు ఉంచారు కొంచెం చెడ్డోళ్ళు ఉంటారు మన సినిమాలో మంచి చాలా మంచి కొంచెం చెడ్డ ఉండే అంటే అది ఒక ప్యూర్ థాట్ ఉంది అది సో ఇప్పుడు నేను సినిమా షూటింగ్ చేసేటప్పుడు కూడా ఏమన్నా ఇప్పుడు నా వారాయన ప్యూర్నెస్ చేయండి సార్ ప్యూర్నెస్ ప్యూర్ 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 అనే మాట కూడా ఎవ్రీ డే సో అదేంటంటే ఆఫ్టర్ త్రీ ఫోర్ డేస్ ఇట్ బికమ్స్ అన్ ఆటోమేటిక్ రెస్పాన్స్ ఇన్ యో హైఫ్ సో

గౌతంగా ఇప్పుడు సెటారో ఫస్ట్ టైం ఫంక్షన్కి వచ్చింది సో మనం సినిమా టాస్ అన్ని ఎప్పుడు మర్చిపోలేం యాంటీ గారు సో మీ అందరూ ఆయన మీ వర్డ్స్ లో ఆయన గురించి చెప్పాలి ఆయన నా వన్ ఆఫ్ మై ఫేవరెట్ ఈ ఆఫీస్ అప్పుడు గా ఆయనకు వేరే సినిమాలు చేద్దామని మైండ్ లో ఉంది అన్నమాట నేను అప్సర్ లేకతో డిస్కస్ చేసి రత్నేట్ గారితో చాలా బాగుంటారు కానీ మీరేట్ చాలా బాగుంటుంది అన్నారు నేను ఫోన్ చేయంగా నేను నేనేట్ వస్తున్నాను అంటే ఒక ఫ్యామిలీ సినిమా మా ఆయనకు కూడా చేయాలని గుండె నేను అండ్ ఇవాళ కలర్స్ కానీ విజువల్స్ కానీ ఎన్నీ రత్నహితుడి గారు సినిమా జరుగుతున్నప్పుడు కూడా బ్యాక్ గ్రౌండ్ లో చాలా బాగా గోల అల్లరి సందడి ఈ వంటలు వార్పులు ఇలా జరిగాయట ఇస్ ఇట్ ట్రూ మా ఫస్ట్ రోజు షూటింగ్ జరిగిన రోజున ఓపెనింగ్ రోజు వచ్చారు కదా సెట్ లో రాగానే అంత ఈవినింగ్ ఆ రోజున ఆరు వందల ఇరవై మంది భోజనాలు చేసాం ప్రతిరోజు ఒక ఫస్ట్ డే చోట బాగున్నాయి కదండి అన్ని థియేటర్ కానీ అంటే అంత మందిని అసెంబ్లీ చేసి అంత మంది యాక్టర్స్ ని అది ముందు అనుకున్నప్పుడు బాగుంది బట్ ఐ థింక్ వన్ వేర్ ఫిల్మింగ్ ఎట్ అది చాలా కష్టపడి కోఆర్డినేషన్ ఏమన్నా ఒక వన్ డే ఏమన్నా తయారవుతుందంటే మళ్ళీ వాళ్ళందరూ నార్మల్ సీట్ అనుకో ట్వంటీ డేస్ పట్టింది చాలా కష్టమైన ప్రాసెస్ అది బట్ చాలా హ్యాపీ మొత్తానికి మీరు సక్సెస్ఫుల్ గా చేసేసారు నాకు ఇంకా గుర్తుంది ఊటీలో ఒక రోజులు ఐ థింక్ ఫస్ట్ డే షూటింగ్ అప్పుడు అందరు కార్లు వచ్చి దగ్గర ఆగాలి హోటల్ ఏడు కార్లు అయి అన్నారు గారు తప్పగా నవ్వుతున్నారు మా అంటున్నారు కానీ ఏంటి ఏమైందంటే జనం ఉన్నారు సినిమా కానీ జనాలుంటే ఎప్పుడు సరదాగా సందడిగానే ఉంటుంది అదే అదే కాదండి అదే మా ఊరికి బురపాలు చాలా ఏళ్ళ తర్వాత పదిహేను ఏళ్ళ తర్వాత ఎప్పుడైనా అయితే నాకు కిందకి దిగగానే ఒక ఇరవై మంది లేడీస్ ఉన్నారు నేను ఎప్పుడు చూడలేదండి అందుకని మీ చుట్టూ బాబు అది ఆ రోజు ఇమీడియట్ గా నెక్స్ట్ డే చెప్పాను అసలు చాలా బాగా అనిపించింది అండి నాకు తెలియకుండా ఇప్పుడు వెరీ వెరీ గుడ్ ఈ సినిమాలో అత్తగారులు మాయగారులు ఇలాంటి వాళ్ళ దగ్గర కొంచెం కొంచెం బాగా మంచోళ్ళు కొంచెం మంచోళ్ళు నేను ఇక్కడ రాంగ్ గా చెప్పాను ఇక్కడ బాగా మంచోళ్ళు కొంచెం మంచోళ్ళు సార్ మహేష్ బాబు గారి స్క్రీన్ మీద కొంచెం ఇలా అయితే చూస్తే మా కళ్ళ బట్టి నీళ్ళు వస్తాయి మరి ఆయన డైరెక్ట్ చేస్తున్నప్పుడు ఎమోషనల్ సీన్స్ చేస్తున్నప్పుడు హౌ యూ గైస్ అంటే మీకు ఎలా అనిపించింది సార్ ఏమైనా సీన్ చెప్తుంటే ఆయన కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేస్తాను వినేటప్పుడు నాకు వచ్చేస్తా సో అలా జరిగినప్పుడు డెఫినెట్ గా కంటెంట్ ఉంది మన చేతులు అది మనం దేవుడి ఈ సినిమాలో పాటలు ఫస్ట్ పాట వినంగానే ఎక్కడ అంటే ఒక కార్నివల్ ఒక ఫెస్టివల్ ఒక సెలబ్రేషన్ వచ్చింది అవకాశం కాల ఛాన్స్ అన్నట్టు అంటే ఆ స్పీడ్ స్టార్ట్ అయింది పాటలు సో పర్సనల్ గా మీకు ఎలాంటి పాటలు ఇప్పుడు మీరు పాడినవు విన్నాం అంత బాగుంది ఫస్ట్ ఫస్ట్ షాట్ అప్పుడు మాత్రం వచ్చింది కదా అందరు షూటింగ్ రాగానే స్టెప్ చూపించారు ఇది ఏంటంటే బట్ దెన్ ఒక టూ డేస్ తర్వాత అందరం అలవాటు అవుతున్నాం

అదే అదే అన్ని అంతే సో మీరు అది సినిమాలు చేయటం ఒకటి మనం పర్సనల్ గా మనం ఎదుగుతాం సినిమా ఆయన కథలోనే ఉంటుంది ఇప్పుడు ఎమోషన్స్ స్ట్రగుల్స్ అన్ని చూసి ఎక్కడో మనం కూడా కనెక్ట్ అవుతాం సో అది వెరీ ఫ్యూ టైమ్స్ చెప్పండి నా కెరీర్ అది శ్రీకాంత్ గారి సినిమాతోనే వస్తుంది ఇప్పుడు అలానే కంటెంట్ నమ్మినందుకు పీపీ గారికి హ్యాపీ థ్యాంక్ యూ అండి బికాస్ నాకు తెలిసి ఏ ప్రొడ్యూసర్ మాకింత ఫ్రీ హ్యాండ్ ఆయన ఇంకొక పెద్ద హిట్ ఒక సూపర్ హిట్ కాంబినేషన్ అవ్వాలని మనస్థితి కోరుకుంటున్నాం మీ అందరికి మరొకసారి ఆల్ ద ఫర్ గైరింగ్ మీ ఫర్ సచ్ంగ్ టైమ్ యూ